నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారు ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఈ జూన్ నెల ఇరవై ఐదు జూన్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్తారా మాకు?
చూద్దామండి, ద్వాదశ రాశుల్లో ఎవరి పేరు మీద ఎలా ఉందో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పన్నెండు రాసుల్లో మొదటగా మేషరాశి నుంచి మొదలు పెడదామండి.
Okay sir.
Janakiram మేషరాశి వారి జ్యోతిష్యం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు వారి భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూడు. జానకిరామ్ మేషరాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం ఎలా ఉంది చూడు. మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం కాళికా శక్తి వచ్చిందండి వారి పేరు మీద.
ఓకే, కాళిక.
ముఖ్యంగా షిరిడి సాయిబాబా వచ్చిండు వారి జాతకంలో. ఇంకా వారి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం విఘ్నేశ్వరుడు వచ్చిండు, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి, లక్ష్మీదేవత, సరస్వతి దేవత, విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ, షిరిడి సాయిబాబా వచ్చిండు. మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం అద్భుతమైన యోగం ఉందండి వారి పేరు మీద. ఎల్నాటి శని ప్రభావం మొదలైంది వారి మీద.
ఓకే
ఎల్నాటి శని ప్రభావం మొదలైనా కూడా మాత్రం వారు పుట్టిన ఘడియ కావచ్చు, లేదా మాత్రం చెడు ఘడియ కావచ్చు, వారు శని ఉచ్చస్థానంలో పుట్టినవారు కావచ్చు, లేదా నీచస్థానంలో పుట్టినవారు కావచ్చు, అసుంటి వారికి అయితే మాత్రం శని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయండి.
ఓకే,
కానీ మంచి రాజయోగంలో పుట్టినవారు, మంచి లక్ష్మీ యోగంలో పుట్టినవారు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ శనిగ్రహం అనేది చాలామందికి మాత్రం ఎవరైనా శని అనగానే చాలా భయపడుతూ ఉంటారు.
అవునవును గురువు.
కానీ శని శని చేసే శనిగ్రహం చేసేంత మంచి ఏ గ్రహం కూడా చేయదు. ఎవరికైనా ధర్మ ప్రకారం న్యాయ ప్రకారం నడిచే గ్రహం ఏ ఏమైనా ఉందంటే శనిగ్రహం ఒకటి, గురుగ్రహం ఒకటి. గ్రహాల్లో ఏది తప్పు ఉండదు. కానీ ముఖ్యంగా మాత్రం మీరు జాతకంలో చూడాలంటే మాత్రం ఒక ముప్పై రెండు సంవత్సరాలు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ముప్పై సంవత్సరాలు దాటిన వారికి మాత్రం ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు కూడా పరిహారం ఉంది. శనీశ్వరునికి పూజ చేపించడం, లేదా ఆంజనేయ స్వామిని పూజ చేపించడం, కాళభైరవుడిని పూజ చేపించడం, అంటే శివుని గుడిలో కాళభైరవుడు ఉంటాడు కాపలకు అన్నట్టు చేయటం. అలాగే మాత్రం మరి జ్యోతిష్య బలంలో శని శింగణాపూర్కి పోయి అక్కడ శనీశ్వరుని ఆలయం దర్శనం చేయటం. మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మందపల్లి గ్రామం రాజమండ్రి ప్రాంతంలో అక్కడ మందేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. ఈ రాశి వారు ఏంటంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఏ విషయంలో అయితే పట్టుదల చాలా ఉంటుంది. కానీ మాత్రం అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుంది. కానీ ముఖ్యంగా మంగళవారం అనుకూలం ఉంటుంది. వీరికి కళ్యాణ విషయంలో ఖచ్చితంగా దోషం ఉంటుందండి. ఆ దోషానికి కూడా నివారణ ఉంటుంది.
ఓకే
వారు ఖచ్చితంగా మాత్రం రాహుకేతులను పూజ చేపించాలి. శ్రీకాళహస్తిలో లేదా వారు ఉండే గ్రామంలో కావచ్చు, వాళ్ళు ఉండే పట్టణంలో కావచ్చు, ప్రాంతంలో కావచ్చు పూజ చేయించడం చాలా వరకు మంచిది.
ఓకే, అంటే ఏం పూజ గురువు గారు?
రాహుకేతుల పూజ అండి. రాహుకేతులు రెండు గ్రహాలు కలిసి ఉంటాయి, అట్లా కలిపి ఉంటాయి అన్నట్టు. లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం, లేదా రాగి చెట్టు యాప చెట్టు ఉంటుందండి, ఆ చెట్టు పూజ చేయటం సర్వదేవతల అధీనంలో ఉంటుంది.
తొమ్మిది వారాలు కానీ, పద్దెనిమిది వారాలు కానీ, ఇరవై ఏడు వారాలు కానీ పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి జాతకంలో ఉద్యోగస్తులకైతే మాత్రం ఉద్యోగం చేస్తున్న వారు కొందరికి మాత్రం తారుమారయ్యే అవకాశం ఉంటుందండి. చాలా కాలం నుంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకోకుండా మాత్రం ఉద్యోగాలు లభించే అవకాశం ఉంటుంది. వారు పది శాతం అనుకుంటే వంద శాతం లభించే అవకాశం ఉంటుంది.
ఓకే.
కానీ వీరి జాతకంలో పోరాట తత్వం ఎక్కువ ఉంటుంది, ఆవేశం ఎక్కువ ఉంటుంది, రాశి వారికి పట్టుదల ఎక్కువ ఉంటుంది, తొందరగా నమ్ముతారు మనుషుల్ని, సున్నిత స్వభావం ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది. కోపం ఎక్కువ ఉన్న మనిషి కాడ కపటం ఉండదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, అందరితో విరోధాలు తెచ్చుకుంటారు. ఈ విషయంలో వీరు కొద్దిపాటి జాగ్రత్త తీసుకుంటే మంచిది. చెప్పేవారికి నిజం చెప్పాలి, అందరికి నిజం చెప్తూ పడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇక విద్యార్థిని విద్యార్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఏరే దేశం వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గ్రహాలు షష్ట షష్టగ్రహ కూటమి ఉన్నది కాబట్టి విదేశాన యోగంలో ఒక దేశానికి ఒక దేశానికి పడదు. అదే ఆల్రెడీగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నేనే కాదు చాలామంది చెప్పానండి స్టార్టింగ్లో. చాలా వరకు విపరీతమైన పరిణామ పరిణామాలు ఉన్నాయి. చాలా నేను బాగుపడాలంటే నేను బాగుపడాలనే ఉద్దేశంలో ఉన్నాయి దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు, ప్రాంతాలు, లాస్ట్కు మనుషులు కూడా మనుషులే సృష్టించిండ్రు, అది సృష్టిస్తూ ఆ చిక్కులు ఉన్నాయి కాబట్టి విదేశానం వెళ్ళాలనుకునే వారు టైం తీసుకోవడం మంచిది.
అవునవును, మనుషులు.
తొందరపడి వెళ్తే మాత్రం ఇబ్బందులు వస్తాయి.
ఓకే.
ఇంకా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఇంకా కళ్యాణం వివాహం చేసుకోవాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది.
ఓకే.
కానీ మాత్రం ఆల్రెడీ కళ్యాణం మాట్లాడుకున్న వారైతే మాత్రం ఈ జ్యేష్ఠ మాసంలో జరిగే అవకాశాలు ఉన్నాయంటే తప్పినాయనుకో మాత్రం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ జూలై జూన్ జూలై నెల దాటితే మాత్రం సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ లోపల అయ్యే అవకాశాలు ఉన్నాయండి.
ఓకే.
ఇక ఆల్రెడీ వివాహమై విడిపోయిన వారు మాత్రం దగ్గర చేసుకోవడం చాలా వరకు మంచిది. పెండింగ్లో ఉన్నవారు, కోర్టు కేసులు చిక్కులు చికాకులు ఉన్నవారు, కుల పంచాయతీలు ఉన్నవారు రకరకాలుగా ఉంటారు కొందరు, అందరూ కోర్టుకే వెళ్ళరు.
అవును.
కానీ మాత్రం వాళ్ళు రాజీ చేసుకోవడం మంచిది, లేకుంటే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. లేదా విడాకులు పొందిన వారు, ద్వితీయ వివాహం చేసుకునేవారు, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, వారు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవడానికి వారు టైం తీసుకోవడం మంచిది.
ఓకే.
వీరికి దయ్యం భూతం మంత్రం తంత్రం చెడుపు చేతబడి ఏం లేదండి. నరఘోష ఎక్కువ ఉంది వీరి కాడ, ఏం లేకపోయినా కూడా నరఘోష చాలా ఉంది. అలాగే లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయడం కూడా చాలా మంచిది.
ఓకే.
ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. వ్యాపారస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఇక ధన విషయంలో చూడాలంటే మాత్రం విపరీతంగా ధనం వస్తుంది, విపరీతంగా ఖర్చు అవుతుంది. కుడి చేతిలో ధనం వస్తుంది, ఎడమ చేతిలో పోతుంది.
ఓకే.
వచ్చేది కనబడుతుంది కానీ పోయేది కనబడదండి. వీరికి ఏమైంది, బాగానే ఉన్నారు, సంపాదిస్తారు, బాగానే ఉన్నారు అనుకుంటారు కానీ ఎవరి కడుపు నొప్పి వాళ్ళది.
ఓకే.
కొందరు చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోరు.
మరి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు చేసుకోవాలంటే రుణానుబంధం రూపేణ గంధం అంటే వీరి అధిపతి, వీరి రాష్ట్రాధిపతి కుజుడు కాబట్టి కుజగ్రహాన్ని పూజ చేయాలి. మంగళవారం రోజు నియమం పాటించాలి.
ఓకే.
మంగళవారం రోజు ఎక్కడైనా ఏదైనా గుడిలో జంట నాగులు ఉంటాయండి, చెట్టు కింద వేప చెట్టు కానీ రావి చెట్టు కానీ మన ఏదో ఒక వృక్షం ఖచ్చితంగా ఉంటుంది గుడిలో, చిన్నది కానీ పెద్దది కానీ. అలా జంట నాగులు ఉంటాయండి. పాలతో మాత్రం అభిషేకం చేపించాలి.
ఓకే.
రెండోది వారి పేరు మీద మాత్రం వారి జాతకానికి చూడాలంటే మాత్రం మన కొబ్బరి నూనెతో మాత్రం దీపారాధన చేయాలండి తొమ్మిది వారాలు. అలాగే ఎర్రటి పూలతో పూజ చేపించాలి. అలాగే వీరి జాతకంలో సంతాన దోషం ఉన్నవారు, సంసార దోషం ఉన్నవారు, అంటే సంసారంలో విరోధాలు, చిక్కులు, చికాకులు పైకి బాగానే ఉంటాయి కానీ లోపల లోపల చాలా ఇబ్బందులు ఉంటాయి, చెప్పుకోలేరు అందరూ సంపా సంసారం గురించి చెప్పుకుంటే ఇక చాలా ఇబ్బంది పడ్డట్టే.
అవునవును.
అలాంటి సమస్యలు ఉన్నవారు కూడా మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం, అలా నాగేంద్రుడు పూజ చేయటం చాలా వరకు మంచిది. కులదేవత ఆరాధన చేయటం మంచిదండి. కానీ ఈ యుగంలో మాత్రం చాలా వరకు అయితే కళ్యాణ విషయంలో మాత్రం డెబ్బై పర్సెంట్ దోషాలే ఉంటున్నాయండి అందరికీ. ఏదో కొద్దిగా దోషం ఖచ్చితంగా ఉంటుంది, దాని నివారణ అయితే ఉంటుంది. కానీ ముఖ్యంగా మాత్రం కాలసర్ప దోషం ఉన్నవారు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
కాలసర్ప దోషం అంటే రెండు వందల ఎనభై రకాలు ఉంటుందండి. అవన్నీ చెప్పుకుంటూ పోవాలంటే కొన్ని గంటలు అవుతుంది.
ఆ దోషం ఉందని ఎలా తెలుసుకోవాలి గురువుగారు?
ఆ దోషం ఉందంటే అండి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పుట్టిన దాన్ని కావచ్చు, లేదా మాత్రం వారి జాతకంలో చూడాలంటే కొందరికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదండి. నక్షత్ర ప్రకారం చూపించుకోవచ్చు, లేదా ఏజ్ ప్రకారం చూపించుకోవచ్చు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ గురించి తెలిసి ఉండాలి. ఏడు తరాల గురించి, ఏడు తరాలు కాకపోయినా ఒక రెండు మూడు తరాల గురించి తెలిసి ఉండాలి. రెండు రెండు పెళ్ళిళ్ళు జరగటం కానీ, సడన్గా భర్త భార్య చనిపోవటం కానీ, సడన్గా ప్రమాదాలు జరగటం కానీ, కొన్ని కోట్లు ఉండి కూడా ఇట్లా కళ్యాణంలో నష్టం రావటం కానీ, విడిపోవటం కానీ, రెండు మూడు వివాహాలు అవుతున్నా కానీ, ఇవన్నీ కాలసర్ప దోషాలు ఉంటేనే అలా అవుతాయండి. రెండవది సంతానం కలిగి చనిపోవటం కానీ, లేదా సంతానానికి నష్టం రావటం కానీ, మానసిక పరంగా నష్టం రావటం కానీ, శారీరక పరంగా నష్టం రావటం కానీ, ఇలాంటి సూచనలు ఉంటే ఎప్పుడు రుణ బాధలు ఉండటం కానీ, లేదా లేనిపోయిన నిందలు, కోర్టు కేసులు, చిక్కులు రావటం కానీ, లేదా రాజకీయ రంగంలో కూడా నష్టం రావడం, గొప్ప పేరు ప్రఖ్యాతలు ఉంటాయి కానీ వారికి ఈ కుటుంబ సౌఖ్యం ఉండదు.
ఓకే. ఓకే.
అది కాలసర్ప దోషం అంటారు. ఆ కాలసర్ప దోషానికి ఎవరు ఏం చేయలేరు. వారు వారు వంశం ఉన్నంత కాలం మాత్రం నాగేంద్రుడికి పూజ చేయాలి, శివుడికి నాగేంద్రుడికి పూజ చేయాలి. ఆ దోషానికి నివారణ లేదు, ఇప్పటివరకు వెళ్ళలేదు.
ఓకే.
కాకపోతే తగ్గుతుంది, మొత్తం అయితే పోదు.
ఓకే, కొంచెం తగ్గించవచ్చు అంటున్నారు.
ఒక వ్యాధి వస్తే పోతుంది అనేది గ్యారెంటీ ఉండదు, తగ్గుతుంది. కానీ నమ్మేవారికి, నమ్మని వారికంటే మాత్రం ఇక దేవుడికి దేవుడికి దేవుళ్ళ జ్యోతిష్యానికి నమ్మని వారికి కూడా ఒక సూచన ఉంది. కొందరు మంచి పనులు చేస్తూనే ఉంటారు కానీ ఏ దేవుడిని నమ్మరు. వాళ్ళు ఎలా జరిగినా మన మన రాత ఇంతే అనుకుంటారు, ఎలా అయినా మనకు పర్వాలేదు అనుకుంటారు, ఏది జరిగినా మనం మంచిగానే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
అలాంటి వారికి కూడా సొల్యూషన్ ఉన్నదండి. అలాంటి వారు మాత్రం వృద్ధులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, లేదా అనాథలు కావచ్చు, అటువంటి వారికి వారు శక్తిమంతం మాత్రం వారు సహకారం చేయడం కూడా వారికి పుణ్యం లభిస్తుంది. వారి మీద దోషాలు ఆటోమేటిక్గా తొలగే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
చెడు పనులు చేసుకుంటే వీళ్ళు ఎంత ఎన్ని పుణ్యకార్యాలు చేసినా కూడా ఆ దోషం మాత్రం తొలగదండి. ఈ రాశి వారికి మాత్రం ఈ నెల చాలా వరకు మాత్రం ఖచ్చితంగా మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకైతే కలిసి రాదు, వ్యాపారస్తులు కలిసి వస్తారు, బాలికలకు విద్యాస్థానంలో ఇబ్బందులు ఉంటాయి. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే సంతానం గురించి ఆలోచన చేస్తున్న వారు, గర్భిణీ స్త్రీలకు సంతానంలో మాత్రం కలిసి వస్తుంది. అలాగే వ్యాపారం చేయాలి, కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం నవగ్రహాలు శని వీరికి మాత్రం ఇప్పుడు నడుస్తుంది జన్మస్థానంలో శని అండి. శనేశ్వరుని పూజ చేయడం చాలా వరకు మంచిది. వారానికి ఒకసారైనా ఒక ఐదు నిమిషాలు పూజ చేయడం చాలా మంచిది. తైలాభిషేకం చేయాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ భగవంతుడి దయ వలన చాలా వరకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. శుభం భూయత్.